నమస్తే అండి. సౌందర్యలహరి చదివే వారందరికీ స్వాగతం. ముందుగా ఓంకారం చెప్పుకుందాం. ఓం ఓం ఓం. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఈరోజు మనం సౌందర్యలహరిలో 16వ శ్లోకం 17వ శ్లోకం చదువుకుందాము. ముందుగా 16వ శ్లోకం చదువుతాను. కవీంద్రాణాం చేతః కమలవన బాలాతపరుచిం భజంతే యే సంతః కతిచిదరుణామేవ భవతి విరించి ప్రేయస్యా స్తరుణతర శృంగారలహరి గభీరాభిర్వాగ్భి విదదతి సతాం రంజనమమి. రెండోసారి కూడా చూద్దాము. కవీంద్రాణాం చేతః కమలవన బాలాతపరుచిం భజంతే యే సంతః కతిచిదరుణామేవ భవతి విరించి ప్రేయస్యా స్తరుణతర శృంగారలహరి గభీరాభిర్వాగ్భి విదదతి సతాం రంజనమమి. చివరగా మూడోసారి కూడా చూద్దాము. కవీంద్రాణాం చేతః కమలవన బాలాతపరుచిం భజంతే యే సంతః కతిచిదరుణామేవ భవతి విరించి ప్రేయస్యా స్తరుణతర శృంగారలహరి గభీరాభిర్వాగ్భి విదదతి సతాం రంజనమమి. ఇప్పుడు ఈ 16వ శ్లోకం అర్థం చూద్దాము.
హే భగవతి, అరుణారుణమైన కాంతితో ప్రకాశించే నిన్ను ఏ కవీంద్రులైతే మనసులో తలుస్తారో వారు గొప్ప వాక్కుని పొందుతారు. శృంగారమూర్తి అయిన సరస్వతి వాక్ప్రవాహంలో మునిగి సభలను రంజింపచేయగలుగుతారు. ఇది ఈ 16వ శ్లోకం అర్థం. ఇప్పుడు 17వ శ్లోకం చూద్దాం. సవిత్రీభిర్వాచాం శశిమణిశిలాభంగరుచిభిః వశిన్యాద్యాభిస్త్వాం సహజనని సంచితయతి యః సకర్తా కావ్యానాం భవతి మహతాం భంగిరుచిభిః వచోభిర్వాగ్దేవి వదన కమలామోదమధురైః. ఇప్పుడు రెండోసారి చూద్దాము. సవిత్రీభిర్వాచాం శశిమణిశిలాభంగరుచిభిః వశిన్యాద్యాభిస్త్వాం సహజనని సంచితయతి యః సకర్తా కావ్యానాం భవతి మహతాం భంగిరుచిభిః వచోభిర్వాగ్దేవి వదన కమలామోదమధురైః. ఇప్పుడు మూడోసారి కూడా చూద్దాం చివరిగా. సవిత్రీభిర్వాచాం శశిమణిశిలాభంగరుచిభిః వశిన్యాద్యాభిస్త్వాం సహజనని సంచితయతి యః సకర్తా కావ్యానాం భవతి మహతాం భంగిరుచిభిః వచోభిర్వాగ్దేవి వదన కమలామోదమధురైః. ఇప్పుడు ఈ శ్లోకం భావం చూద్దాము. హే జనని, చంద్రకాంత శిలా మాణిక్యం వలె ప్రకాశిస్తున్న వశిన్యాది దేవతలతో కూడిన నిన్ను వాగ్దేవిగా కొలిచిన వారు మహాకవులు అయి శారదామాత అనుగ్రహంతో గొప్ప కావ్యాలు వ్రాయగలుగుతున్నారు అని ఆదిశంకరాచార్యులు వారు అమ్మవారితో అంటున్నారు. నేను ఈరోజు ఏ ఏ పనులకు ఏ ఏ స్తోత్రాలు పఠిస్తే బాగుంటుందో చెప్తాను.
విష్ణు సహస్రనామం, లలితా సహస్రనామం చదవడం వలన కుటుంబ సభ్యుల మధ్య ఉన్న విభేదాలు, తగాదాలు, ఘర్షణలు తొలగిపోయి అందరూ కలిసిమెలిసి సత్సంబంధాలుగా ఏర్పడేందుకు విష్ణు సహస్రనామం, లలితా సహస్రనామాలను నిత్యం పారాయణ చేస్తే మంచి ఫలితాలు లభిస్తాయి. విష్ణు సహస్రనామాన్ని ప్రతిరోజు పఠిస్తే ఏ సమస్యలు తలెత్తవు. పైగా అన్ని పనులలో విజయాలను సాధిస్తారు. కనకధారా స్తోత్రం. కనకధారా స్తోత్రంను ప్రతిరోజు చదివితే నిర్వహించుకున్న వ్యాపారంలో మంచి అభివృద్ధి లభించడంతో పాటు నూతనంగా ఏర్పాటు చేసుకున్న వ్యాపారాలు కూడా మంచి విజయాలు సాధిస్తాయి. సూర్యాష్టకం, ఆదిత్య హృదయం. ప్రతిరోజు సూర్యాష్టకం, ఆదిత్య హృదయం చదువుతూ సూర్యధ్యానం చేస్తే ఉద్యోగాలు చేస్తున్న వారికి మంచి పురోభివృద్ధి లభిస్తుంది. అలాగే ఉద్యోగాలు లేని వారిని మంచి అవకాశాలతో పాటు ఫలితాలు కూడా లభిస్తాయి. లక్ష్మీ అష్టోత్తర శతనామావళి. లక్ష్మీ అష్టోత్తర శతనామావళిని నిత్యం పారాయణం చేస్తే పిల్లలకు మంచి సద్గుణాలతో కలిగిన వారు వివాహ సంబంధాలు తీసుకువస్తారు. అలాగే పెళ్లి పనులు కూడా ఎటువంటి ఆటంకాలు లేకుండా సక్రమంగా జరుగుతాయి. నవగ్రహ స్తోత్రం. నవగ్రహ స్తోత్రాన్ని ప్రతిరోజు చదువుకుంటే రుణబాధల నుంచి ఇబ్బందులు పడుతున్నవారు తక్షణమే వాటి నుంచి విముక్తి పొందుతారు. అంతేకాకుండా ధనానికి సంబంధించిన ఎటువంటి ఇబ్బందులు ఇక తలెత్తవు. హయగ్రీవ స్తోత్రం, సరస్వతీ ద్వాదశ నామాలు. విద్యార్థులు మంచి విద్యను పొందటానికి, చదువులో ఏకాగ్రతను పెంచుకోవడానికి ప్రతిరోజు హయగ్రీవ స్తోత్రం, సరస్వతీ ద్వాదశ నామాలను పఠించాలి. గోపాల స్తోత్రం. సంతానం లేనివారు ప్రతిరోజు గోపాల స్తోత్రంను పఠిస్తే మంచి ఫలితం లభిస్తుందని, అలాగే గర్భంతో ఉన్నవారు ఇదే స్తోత్రాన్ని ప్రతిరోజు పఠిస్తే ప్రసవం సుఖంగా అవుతుందని పండితులు శాస్త్రాన్ని ఆధారంగా చేసుకొని చెబుతున్నారు. నా ఈ ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే, నేను చెప్పిన వాక్యాలు కూడా మీకు నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ బంధుమిత్రులందరికీ కూడా మన ఛానల్ని ఫార్వర్డ్ చేయండి. నమస్తే.